ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. అయితే ఇది మనం చూస్తున్న రెగ్యులర్ టైప్ అయితే ఉండదు, కొంచెం మనకి పాతకాలం మోడల్ ఎట్లా ఉంటుంది ఆ టైప్ లుక్లో అయితే ఉంటుంది హౌస్ అనేది. సో హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది, మొత్తం అంతా కూడా చూపిస్తాను ఈ వీడియోలో. అండ్ డీటెయిల్స్ కూడా చెప్తాను, ఇల్లు అనేది ఎక్కడుంది అండ్ గ్రౌండ్ వాటర్ అనేది ఎట్లా ఉంటుంది అండ్ దేని దేనికి దగ్గరలో ఉంటుంది, టోటల్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా ప్రతిదీ కూడా చెప్తాను వీడియోలోని. సో ఎక్కడా ఆపకుండా వీడియో అనేది పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఇది మొత్తం అంతా కూడా 2.6 సెంట్స్లో అయితే వస్తుంది, అంటే 126 గజాల కింద చెప్పుకోవచ్చు. గేట్ తీయగానే ఇదంతా పార్కింగ్ ఏరియా ఉంటుంది. Main door complete teak door తీసుకున్నారు ఇక్కడ. డోర్ కూడా ఫస్ట్ క్వాలిటీ డోర్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఎగ్జాక్ట్గా ఈశాన్యం మూలన సబ్మెర్సిబుల్ బోర్ కూడా ఇచ్చేసారు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. ఇదంతా పార్కింగ్ స్పేస్. ఒక 2 feet 8 inches place అనేది ఇటువైపు వదిలేరు ఉత్తరం పక్కన. అండ్ పడమర పక్కన దక్షిణం పక్కన కూడా ప్లేస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి 20 x 57.5 కొలతలతో అయితే ఉంటుంది. 126 గజాలు అయితే వస్తుంది. ఇది మెష్ డోర్ ఫ్రెండ్స్, ఇది దోమలు రాకుండా మెష్ డోర్ ఇచ్చారు. ఇది కూడా టేకే, కంప్లీట్ మొత్తం టేక్తో వచ్చింది ఫ్రేమింగ్ అంతాని. అండ్ డోర్ హైట్ కూడా రెగ్యులర్గా మనం చూస్తున్న 7 అడుగుల హైట్ అట్లా కాదు, ఇంచుమించు 9 అడుగుల హైట్ వరకు ఉంది టోటల్ గుమ్మం అంతాని. చాలా పెద్ద గుమ్మం ఇచ్చారు. అండ్ ఇలా డోర్ తీయగానే మనం లోపలికి వచ్చేస్తాము. చిన్నది లాబీ ఏరియా మాదిరిగా అయితే ఉంటుంది. ఒక 6 అడుగులు వెడల్పు ఉంటుంది ఇది. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇచ్చేసారు. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఈ హౌస్ ఉన్న లొకేషన్లోని. ఇలా లోపల రాగానే మనకి మెట్లు అయితే తీసుకున్నారు. ఈ మెట్లకు కూడా ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు వీళ్ళు. చూస్తున్నారు కదా, ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూసుకోండి క్లియర్గాని. ఇలా మెట్లకి ప్రొఫైల్ లైటింగ్ అయితే ఉంటుంది. అండ్ మెట్లు ఎక్కుతుంటే ఒక విండో కూడా తీసుకున్నారు అక్కడ. అండ్ స్టెప్స్ ఇలా ఎక్కుతుంటే ఒక డిజైన్ కూడా వచ్చింది, లైక్ మ్యూరల్ ఆర్ట్ ఉంటుంది చూసారు కదా, ఆ టైప్లో తీసుకున్నారు. అండ్ టాప్లో షాండ్లర్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. సో హాల్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న హాల్ అనేది 14.5 x 15 సైజులో అయితే ఉంటుంది. కింద ఒక కార్నర్లో టీవీ యూనిట్ తీసుకున్నారు చిన్నది. అండ్ కింద మెటల్ ల్యాండింగ్ కింద ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడ ఒక చిన్న వాష్ బేసిన్ కూడా ఎక్స్ట్రాగా తీసుకున్నారు. అండ్ ఇలా వచ్చాం మనం, పక్కనే కిచెన్ అయితే ఉంటుంది. కిచెన్ ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. సో లొకేషన్ పరంగా ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. హౌస్ వచ్చేసరికి కాకినాడ అచ్చంపేట ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన అచ్చంపేట జంక్షన్ అనేది ఒక 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ విండోస్ అన్నీ కూడా వుడ్తోనే ఉంటాయి. మనకి లుక్ అనేది మనకి ఓల్డ్ టైప్ లుక్ ఉండాలి కదా అని చెప్పేసి ఈ టైప్లో వుడ్ తీసుకున్నారు. అండ్ బయట యూపీవీసీ దేనికి యూజ్ చేశారంటే వాటర్ అనేది వచ్చి ఆ డోర్లు విండోస్ పాడవకూడదని చెప్పేసి యూపీవీసీ కూడా యూజ్ చేశారు అవుట్ సైడ్ నుంచి వీళ్ళు. కిచెన్ 10 x 8 సైజులో అయితే ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న కిచెన్ అనేది.
సో అలా మనం మెట్లు ఎక్కుతూ ఉంటే ఈ డిజైన్ అయితే మాత్రం చాలా బాగా కనపడుతూ ఉంటుంది. నేను దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అది. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక హాలు, ఒక కిచెను, ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో బెడ్రూమ్ చూపిస్తాను పదండి. అండ్ వీళ్ళు గడప చూడండి, పెయింటింగ్ తీసుకున్నారు. గడప మనకి ఈ టైప్ అయితే ఇవ్వట్లేదు, గ్రానైట్ అయితే ఉంటుంది. ఇది ఓల్డ్ టైప్ కాబట్టి ఈ విధంగా తీసుకున్నారు. అండ్ ఈ హోల్స్ కూడా పెట్టారు. గదిలో మనం కడుక్కుంటే వాటర్ అనేది ఈజీగా బయటకు వస్తుంది. హోల్స్ కూడా ముందుగానే పెట్టడం జరిగింది. సో ఇది కింద ఇచ్చిన బెడ్రూము. రూమ్స్ కూడా చిన్న రూమ్స్ అట్లా అయితే ఏమీ లేవు. ఇది ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది 14.5 × 11 3 సైజులు అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన కబోర్డ్స్ చేంజ్ చేశారు. ఓపెనబుల్ డోర్స్తోనే ఉంటాయి ఇవి. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నుంచి మనకి కాకినాడ రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి వెళ్ళాలంటే కనుక ఒక పావు గంట నుంచి 20 నిమిషాల టైం అయితే పడుతుంది. అండ్ మన సర్పవరం జంక్షన్ వచ్చేసరికి ఒక 5.5 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. అండ్ ఇది ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇది బాత్రూమ్. ఇది గుమ్మాలు గ్రానైట్ యూజ్ చేశారు. బాత్రూమ్ దగ్గర చెదపట్టే అవకాశం ఉంటుందని చెప్పేసి గ్రానైట్ అయితే యూజ్ చేశారు బాత్రూమ్స్ దగ్గర మట్టుకి. అండ్ ఇది బాత్రూమ్. ఇది ఇంచుమించు మనకి ఒక 4 అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి 8 అడుగుల వరకు ఉంటుంది. బాత్రూమ్స్ కొంచెం పెద్దగానే ఇచ్చారు వీళ్ళు. పదండి బయటకైతే వెళ్దాము. పైన కూడా మీకు చూపిస్తాను ఎట్లా ఉంటుంది ఏంటని చెప్పేసి. ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. చుట్టూరు పొలాలు, ఈ నేల అయితే మాత్రం చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ అయితే చూసుకునే పని లేదు. అండ్ బోర్ కూడా వేయించేశారు సబ్మెర్సిబుల్ దీనికి. సో ఇక్కడ మనకి 3 డోర్స్ విండో తీసుకున్నారు. ఇలా విండోస్ ఎక్కువగా ఇవ్వడం వల్ల ఏంటంటే మెయిన్ మనకి వెంటిలేషన్కి అయితే ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. అందులోనే డూప్లెక్స్ కాబట్టి బాగా వస్తుంది వెలుతురు అనేది. అండ్ బయట వీళ్ళు చూడండి సేఫ్టీకి యూపీవీసీ కూడా ఇచ్చారు. దీనివల్ల కూడా అడ్వాంటేజే, డోర్స్ లైఫ్ కూడా పెరుగుతుంది. లోపల లుక్ అంతా కూడా చూడడానికి పాతకాలం ఇల్లులా కనపడుతూ ఉంటుంది. బయట నుంచి చూస్తే మనకి నార్మల్గానే ఉంటుంది ఇది. అండ్ ఇది నెమలి ఉండే చూసారు కదా, ఆ టైప్ డిజైన్ తీసుకున్నారు. కాకపోతే ఏంటంటే ఇది మీకు చూడడానికి దూరం నుంచి చూస్తే మ్యూరల్లా కనపడుతుంది, కానీ ఇది సిమెంట్తోనే చేయించారు ఇది. సో ఇది ఇలా సిమెంట్తో చేయించడం వల్ల కూడా లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ మెయిన్ డూప్లెక్స్లో చూసుకోవాల్సింది మంచి లుక్ రావాలంటే కనుక షాండ్లర్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. కొంతమంది షాండ్లర్స్ అనేవి పెట్టట్లేదు, జస్ట్ అలా ప్లెయిన్గా నార్మల్గా సేల్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే షాండ్లర్ అనేది పెట్టారు చూడండి. అండ్ ఈ హౌస్ కూడా ఏంటంటే సొంతంగా కట్టుకున్నది ఫ్రెండ్స్. ఇది సేల్స్ బిల్డింగ్ టైప్ అయితే ఏం కాదు, సొంతంగా ఓన్గా ఉందామని చెప్పి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎవరైనా పాతకాలం మోడల్లో హౌస్ అనేది తీసుకుందాము, లుక్ అనేది ఆ విధంగా ఉండాలి, మేము తీసుకోబోయే ఇల్లు అనేది అనుకుంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. టోటల్గా ఇదంతా కూడా 126 గజాలు, 2.5 సెంట్ల కన్నా ఎక్కువే, 2.6 Cents అయితే వస్తుంది.
కింద ఒక బెడ్రూమ్ ఉంటుంది, పైన 2 బెడ్రూమ్లు అయితే ఉంటాయి. పూజా రూమ్ కూడా ఉంటుంది దీనికి. సేమ్ ఇది కూడా కింద చూసాం కదా బెడ్రూమ్ అనేది, అట్లానే ఉంటుంది. 14.5 × 11.3 సైజులోని. సో రెండు గదులు కూడా చాలా పెద్దగా తీసుకున్నారు. అండ్ ఇక్కడ సీలింగ్ డిజైన్స్ మారాయి, పెయింటింగ్ కలర్ కాంబినేషన్ కూడా మారాయి ఇక్కడ. అండ్ సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అండ్ పెయింట్స్ కంప్లీట్ మొత్తం అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. అండ్ ఈ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా వీళ్ళు అల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేశారు. మొత్తం అంతా కూడా మనకి అల్ట్రాటెక్ సిమెంట్తోనే చేయడం జరిగింది. అండ్ ఐరన్ కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్లో వైజాగ్ అయితే యూజ్ చేయడం జరిగింది, వైజాగ్ స్టీల్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పైన వాటర్ ట్యాంక్ ఇచ్చారు, 1000 లీటర్స్ అయితే కాదు, 1500 లీటర్స్ అయితే ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేశారు. సో సీలింగ్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది ఇక్కడ ఇచ్చిన సీలింగ్ డిజైన్ అనేది. అండ్ పైన ఫ్లోర్లో కూడా ఇబ్బంది లేకుండా ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ అయితే చేయించారు వీళ్ళు. సో కింద ఒక టీవీ యూనిట్ వస్తుంది, పైన కూడా ఇంకొకటి చేంజ్ చేశారు. ఇది బెడ్రూమ్, ఇది పూజా రూమ్ ఇది. సో ఇది పూజా రూమ్. ఇది 4 ఇంటూ ఇంచుమించు 8 అడుగుల వరకు పొడవు ఉంటుంది. 4 ఇంటూ 8 2 ఆ సైజు ఉంటుంది ఇది. సో సింపుల్గా ఒక 6 మెంబర్స్ అయినా కూర్చోవచ్చు ఇందులోని. పక్కనే children's bedroom or guest bedroom ఏ విధంగా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఏంటంటే వీళ్ళు బాత్రూమ్స్ దగ్గర ఒక్కచోటే, అంటే ఓన్లీ బాత్రూమ్స్ దగ్గర ఒక్కచోటే ఏంటంటే గుమ్మాలు అనేవి గ్రానైట్ అయితే యూజ్ చేశారు. బ్యాలెన్స్ అన్నీ కూడా నార్మల్ వుడ్తోనే వచ్చాయి ఇక్కడ. ఇది 6 9 ఇంటూ 10 2 సైజ్ ఉంటుంది రూమ్ అనేది. సీలింగ్ డిజైను అండ్ ఆ పక్కన ఈస్ట్ సైడ్ ఒక గుమ్మం తీసుకున్నారు వీళ్ళు. ఈ రూమ్ కొంచెం చిన్నగా అయితే ఉంది, మరీ పెద్దదైతే కాదు. స్టడీ రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఫ్రంట్ ఈ ప్లేస్ అంతా కూడా బాల్కనీయే ఇదంతా కూడాని. సో ప్రైస్ కూడా మీకు ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు చెప్తాను. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి, 15 ఫీట్ సీసీ రోడ్ ఇది. రోడ్ కూడా పెద్దగా అవుతుంది. జస్ట్ నార్మల్గా మీకు ఇలా కనపడుతుంది కానీ కొంచెం క్లియర్ చేసేస్తే పెద్దగానే ఉంటుంది ఇది. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. అండ్ అచ్చంపేట జంక్షన్కి ఒక 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఇది. మోడల్ ఏంటంటే మనకి మెయిన్ పాతకాలం లుక్లో అయితే ఉంటుంది హౌస్ మోడల్ మొత్తం అంతా. సో ప్రైస్ అయితే మాత్రం ఇలా టోటల్గా ఇదంతా కూడా డూప్లెక్స్ హౌస్ ప్రైస్ అనేది 68 లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు ఫ్రెండ్స్, ఇది తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. ఎవరైనా హౌస్ నచ్చి తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెసే మీకు చూపిస్తాను, చూసుకోండి. టోటల్ మొత్తం ఒక పల్లెటూరు వాతావరణం ఉంటుంది మొత్తం అంతా ఏరియా అంతాని. అండ్ ట్యాంక్ ఇదిగోండి ఆశీర్వాద్ కంపెనీది, పైప్ మొత్తం అంతా కూడా ఆశీర్వాద్ యూజ్ చేశారు. ఇది 1500 లీటర్లు ఉంటుంది.
సో చూస్తున్నారు కదా మొత్తం ప్లేస్ అంతా కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది మొత్తం ఇదంతా కూడా, ఏరియా అంతా కూడా. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక వీడియో కింద నెంబర్ పెడుతున్నాను కదా, దానికి ఒకసారి మీరు చెక్ చేసి కాల్ చేయండి. అండ్ ప్లానింగ్ కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది లెఫ్ట్ సైడ్ కనపడుతుంది ఏంటంటే ground floor drawing, right side కనపడుతుంది ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ డ్రాయింగ్. 20 × 57.5 ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ ప్లానింగ్ ఇది. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. తర్వాత లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ కిచెన్ అయితే ఉంటుంది. తర్వాత హాల్ అయితే ఉంటుంది. మెట్లు కూడా హాల్లోనే తీసుకున్నారు. అండ్ ఒక మాస్టర్ బెడ్రూమ్, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సేమ్ పైన ఫ్లోర్లో కూడా ఇప్పుడు మనం చూసాం కదా, master bedroom, children's bedroom, puja room అయితే ఉంటుంది. సో ఈ ప్లానింగ్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకసారి చూపిస్తున్నాం ఇక్కడ. సో రైట్ తీసుకున్నారు కదా. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము, మంచిగా వాస్తుకు సరిపోయే విధంగా, మోడర్న్గా ఉండే విధంగానే. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా, ఇంటీరియర్ వర్క్ కావాలన్నా, కన్స్ట్రక్షన్ చేయాలన్నా, లేదు ఇదే విధంగా మీదేదైనా హౌస్ సేల్ చేయాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము.